నమస్తే, welcome to BRK. నేను మిరిషి. లైఫ్ అంటే చాలామంది ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సుఖ సంతోషాలు, కష్ట సుఖాలు ఇవన్నీ ఉంటాయి. ఈ ఒడిదుడుకులను తట్టుకోలేక కొంతమంది ఈ మధ్య కాలంలో సూసైడ్లు చేసుకుంటున్నారు, అలాగే మర్డర్లు చేసుకుంటున్నారు, ఎన్నో విధాలుగా కూడా అరాచకాలు చేస్తున్నారు. అసలు ఈ అరాచకాలు చేయడానికి గల రీజన్స్ ఏంటి? వాళ్ళ మైండ్ సెట్ ఎందుకు అంత తొందరగా మారిపోతుంది? టీనేజ్ పిల్లల కానుంచి ఓల్డ్ ఏజ్ వరకు కూడా లైఫ్ని ఎవరు సరిగ్గా బ్యాలెన్స్ చేయట్లేదు. వీటన్నిటి గురించి లైఫ్ అంటే ఏంటి, అసలు లైఫ్లో ఏమేమి ఒడిదుడుకులు ఉంటాయి, లైఫ్ని ఒక రోల్గా ఎలా మార్చుకోవాలనే దాని మీద కంప్లీట్గా వివరించడానికి మనతో పాటు ఉన్నారు లైఫ్ కోచ్ మనోజ నామాల గారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే.
ఓకే మేడం, చాలా చక్కగా. ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా నేను ఒక స్టడీ చేశాను మేడం. అంటే ఇది నా పర్సనల్గా నేను నా దాకా వచ్చిన విషయము.
ఓకే.
ఒక అబ్బాయికి చిన్న వయసులోనే మేడం షుగర్ ఫామ్ అయిందనమాట.
ఓకే.
సో డయాబెటిక్ ఫామ్ అయింది. అంటే మా ఊరు సైడ్ అటు డయాబెటిక్ ఫామ్ అయింది. ఆ అబ్బాయి ఏంటంటే బయటికి చెప్పలేక, షుగర్ అనేది లైఫ్ టైం ఉంటుంది కదా మేడం.
అవును.
సో దాన్ని చెప్పుకోలేక ఏం చేయలేక, షుగర్ ఉంటే రేపన్నాడు ఇంకా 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 సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వస్తాయేమో, కంటిన్యూగా మెడిసిన్ వాడుతుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమో వస్తాయేమో అని చెప్పేసి కూడా ఒక 1 వీక్లోనే ఆ అబ్బాయి సూసైడ్ చేసుకోవడం అనేది జరిగిపోయింది మేడం. అంటే ఒక్కటే అబ్బాయి, ఒక్కటే కొడుకు పాపం. అసలు ఈ చిన్న ఇలాంటి దాంట్లకు కూడా ఇప్పుడు కంప్లీట్గా ఈ టెక్నాలజీలో మెడిసిన్ కూడా ప్రొవైడ్ అయినది జరిగింది. సో కొంతమంది షుగర్కి హై లెవెల్ ఉండొచ్చు, తగ్గే సూచనలు కూడా కనిపిస్తున్నాయని చెప్పేసి కూడా వింటున్నాము. అసలు ఎందుకు ఇలా తీసుకున్నారంటారు అబ్బాయి?
ఆ అబ్బాయికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. నేను ఇది తీసుకున్నాను కదా, రేపు పొద్దున్న నా జీవితం ఎలా ఉంటుందో, నాకు పెళ్లి చేసుకోవడానికి అమ్మాయి వస్తుందా రాదా, తర్వాత నాకు పిల్లలు పుడతారా లేదా, నా భార్య అంటే నేను ఆ పెళ్ళికి అర్హుడినా కాదా, సరిగా నేను అంటే నా లైఫ్ని నేను పెర్ఫార్మ్ చేయగలుగుతానా లేదా, ఏమైపోతుంది నా జీవితము, అందరి సింపతి నేను పొందాల్సి వస్తుందేమో.
రాదా,
ఎందుకు మా తెలిసిన ఫ్యామిలీలో ఒక అబ్బాయికి 10వ ఏట నుంచే షుగర్, 10 కాదు 8 7, 8 ఏళ్ళ నుంచే అబ్బాయికి షుగరు. చక్కగా ఇద్దరు పిల్లలు పుట్టారు, మ్యారేజ్ చేస్తున్నారు, మ్యారేజ్ లైఫ్ బాగుంది. ఇద్దరు పిల్లలు అబ్బాయికి చక్కగా పిల్లలు జమ్ముల్లాగా ఉంటారు పిల్లలు. అసలు షుగర్కి ఇవాళ రేపు అసలు షుగర్ కారణంగా చనిపోయాడంటే ఆ అబ్బాయికి అభద్రతాభావం, అంటే తల్లిదండ్రుల సపోర్ట్ ఏదో లేదు. అసలు నేను చెప్పినటువంటి ఫ్యామిలీలో ఇద్దరు కొడుకులకి షుగర్ ఉంది. ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డల్ని ఎట్ట చూసుకున్నారంటే అసలు మాటలతో నేను చెప్పలేను. ఆడింది ఆట, పాడింది పాట, విపరీతమైన గారాబం, మామూలు గారాబం కాదు.
పాడింది పాట.
గారాబం అంటే వాళ్ళు చెడుదారులు పట్టారని అది కూడా ఏం లేదు. తల్లిదండ్రులు పిల్లలు, పిల్లలకి తల్లిదండ్రులు, తల్లిదండ్రులకు పిల్లలు, అంతే వాళ్ళకి. వాళ్ళ కుటుంబంలో చక్కగా ఇద్దరు పిల్లలు పుట్టారు. పిల్లలు కూడా మంచి ఆరోగ్యవంతులు. మందులు లేకపోవడం ఏం లేదు ఇవాళ రేపు, ప్రతి దానికి మందుంది ఋషి. కాకపోతే ఆ పిల్లోడికి ఏదో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, పేరెంట్స్ కన్సర్న్ ఎక్కువ లేకపోవడం. ఎందుకంటే అలాంటి పిల్లల్ని మనం స్పెషల్ చిల్డ్రన్ కింద చూసుకోవాలి.
స్పెషల్ చిల్డ్రన్ అంటే నాకు నా కొడుకు, నా కూతురికి షుగర్ ఉంది. నేను కొంచెం వాళ్ళకి అటెన్షన్ ఇస్తూ ఉండాలా. టెన్షన్ పడినప్పుడు వాళ్ళని కొంచెం ఓదారుస్తూ ఉండాలా. ఆకలేసినప్పుడు వాళ్ళకి ఫీడింగ్ ఇస్తూ, ఫీడింగ్ అంటే మీన్ నోటికి పెట్టమని కాదు.
ఫీడింగ్ ఇస్తారు.
వాళ్ళకి ఏదో ఒకటి తినడానికి వాళ్ళు తినగలిగినవి చేసి పెట్టగలగాలి. తల్లిదండ్రులకు చాలా ఓర్పు, సహనం ఉండాలి ఆ బిడ్డల్ని పెంచడానికి. మా కుటుంబంలో వాళ్ళు, నేను చెప్పాను కదా! ఆ తల్లిదండ్రులు ఇద్దరు ఆ బిడ్డల్ని అసలు బంగారాలా చూసుకున్నారు. బంగారాలే. పిల్లలు కూడా అంతకంటే బంగారాలు. అంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళు కూడా బాగా కన్సర్న్‌గా చూసుకుంటున్నారు ఇప్పటికి కూడాను. సో, అలా ఉంటే ఆ పిల్లోడు అలా చేసుకునేవాడు కాదు.
యెస్.
అది కాకుండా ఇంకేమన్నా రీజన్ ఉందా? షుగర్ కాకుండా ఆ రిపోర్ట్స్‌లో ఇంకేమన్నా ఉండకూడనిదేమన్నా ఉందా?
యెస్. ఆ!
ఆర్గాన్స్ ఏమన్నా దెబ్బతిన్నాయా?
యెస్.
ఎందుకంటే షుగర్‌ని నెగ్లెక్ట్ చేసినట్లయితే ఆ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
నెగ్లెక్ట్. ఇంకో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి.
ఇంకొకటి తీసుకునే మందుల వల్ల కూడా ఆర్గాన్స్ కొన్నిసార్లు ఆర్గాన్ మీద ఆ ఎఫెక్ట్ పడకుండా కొంతమంది డాక్టర్లు ఏం చేస్తారంటే వేరే మెడిసిన్ కూడా ఇస్తారు.
అవును.
Supportive medicine.
Yes.
దానికి అంటే విరుగుడులాగా అనమాట. ఇప్పుడు ఈ మందులన్నీ ప్రభావం వాటి మీద పడకుండా ముందు జాగ్రత్తగా ఒక మెడిసిన్ ఇస్తారు. అది ఈ అబ్బాయి తీసుకోకపోవడం వల్ల ఏమైనా వేరే ఆర్గాన్స్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడిందా? అదేమైనా సీక్రెట్‌గా రిపోర్ట్ ఏమన్నా ఉందా? ఈ ఒక్క కారణంగానే చనిపోయాడని నేను అనట్లా. ఈ రీజన్స్ వల్ల కూడా ఆ అబ్బాయి మెయిన్ పేరెంట్స్ కన్సర్న్.
మేబీ ఉండొచ్చు.
పైగా ఇంకొకళ్ళకి ఎవరికైనా షుగర్ ఉందని అందరికీ తెలిసిపోయింది అనేటువంటి భావన.
తెలుసు.
నాకు పెళ్లి కాదేమో! నేను చెప్పాగా ఇందాక ఆ రీజన్స్.
యెస్.
నాకు అమ్మాయి వస్తే నాతో ఉంటదో వెళ్ళిపోద్దో. ఎందుకంటే ఇవాళ రేపు అభద్రతా భావం కుర్రోళ్ళకి.
అవును.
మొన్న ఒక సర్వే నిర్వహించారు వైజాగ్‌లో. ఏమయ్యా పెళ్లి చేసుకుంటామంటే వద్దు సార్. ఎంతయ్యా నీ వయసు అంటే 34 ఉంది.
<chuckles> ఆ!
ఏం బాబు పెళ్లి చేసుకో ఇట్లనే ఒక సర్వే చేశారనమాట.
ఆ!
మైక్ తీసుకొని.
యెస్.
చేస్తే లేదండి పెళ్ళొద్దంటే ఏమి ఎలా ఎందుకుంటావంటే ఇలానే ఉంటానండి. బాగుందండి లైఫ్ ఇలాగా. పెళ్లి వద్దు ఏం వద్దు. చక్కగా నా ఇష్టం వచ్చినట్టు మా అమ్మా నాన్న చూసుకోవచ్చు. ఈ ఈ ఫీలింగ్ వల్ల కూడా అది కూడా అబ్బాయికి ఒక కారణం. అంటే పెళ్లి చేసుకో పోవడం అదొకటి. తర్వాత నా వల్ల నా పేరెంట్స్ ఎందుకు ఇబ్బంది పడాలా?
అవును.
నేను షుగర్ పేషెంట్‌ని నా అంటే ఎక్కువ ఊహించేసుకున్నాడు.
Over think.
Over thinking, anxiety. అందువల్ల అబ్బాయి ఏం చేశాడంటే అస్సలు షేమ్‌గా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఇందులో ఏమీ లేదండి.
షేమిష్‌గా ఫీల్ అవ్వడము.
ప్రతి దానికి మెడిసిన్ ఉంది. ప్రతిదీ మనం డాక్టర్ ద్వారా మనం సెట్ చేసుకోవచ్చు. ఆయుర్వేదం ఉంది. హోమియోపతి ఉంది. తర్వాత ఆక్యుపంక్చర్ ఉంది.
యెస్.
బోలెడు ఉన్నాయి. అంటే షుగర్‌కి ఆక్యుపంక్చర్ కాదు. అంటే any Problem, ఏ ప్రాబ్లమ్‌కైనా కూడా రకరకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
Any diseases.
ఒళ్ళు తగ్గించుకోవడానికి మంతెన గారి దగ్గరికెళ్ళొచ్చు. డైట్ చేసుకోవచ్చు. అక్కడ పీస్‌ఫుల్‌గా ఉండొచ్చు ఒక 10 రోజులు. ఇంకా విపాసన అని ఇలాంటివన్నీ కూడా మనం మనసు ప్రశాంతత కోసం వెళ్ళాలంటే విపాసన అని సంగారెడ్డిలో పెట్టాడు. శాంతి నివాసం అని ఒకటుంది. ఇవన్నీ చాలా ఉన్నాయి. కాకపోతే ఆ పిల్లోడికి అవేర్‌నెస్ లేదు. సరిగ్గా గైడెన్స్ లేదు.
లెస్.
తల్లిదండ్రుల సపోర్ట్ తక్కువైపోయి ఉంటది. ప్రేమ తక్కువైపోయి ఉంటది. ఎవరికైనా అండి ఒక ఓదార్పు అనేది మనం ఇవ్వడం జరిగింది అంటే ఎంతటి సమస్యలైనా అసలు వాళ్ళకి ఆ సమస్య కూడా గుర్తురాదు.
ఒక సమస్యతో ఒకళ్ళు బాధపడుతుంటారండి. వాడికి చెప్పేవాళ్ళు ఉండరు. వాళ్ళు ఎంత వరి అయిపోతుంటారంటే, నాకే వచ్చింది ఈ బాధ, నాకే వచ్చింది ఈ సమస్య, చచ్చిపోతే బాగుండు అనేటువంటి వాళ్ళకి దానికన్నా పెద్ద సమస్యని ఓవర్కమ్ చేసిన వాళ్ళు ఎవరైనా వెళ్ళి, ఇదిగో ఇది అసలు సమస్యే కాదు బాబు, లేకపోతే అమ్మ ఈ చిన్న సమస్య, దీన్ని అసలు వరి కావద్దు, ముందు నువ్వు బ్రతకడం ఇంపార్టెంట్, ముందు నువ్వు బ్రతికుంటేనే ఇది సాల్వ్ చేసుకోగలవు, ఏమీ కాదు, నెక్స్ట్ ఇయర్ ఇదే రోజుకి ఈ సమస్య నీ దగ్గర ఉండదు అని చెప్పగలిగేటువంటి ఓదార్పిచ్చేటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి అసలు అది దూది పింజంలా ఉంటుంది, ఓ సింతేనా అని.
హ్మ్. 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 ఆ!
ఎందుకంటే అలాంటి సమస్యలన్నీ ఫేస్ చేసి కొన్ని సందర్భాల్లో నేను కూడా కన్నీళ్ళు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. నాకు చెప్పేవాళ్ళు లేరు అని నేను అనుకోవట్లేదు. నాకు నేను చెప్పుకుని నువ్వు ధైర్యంగా ఉన్నాను, నేను నమ్ముకున్న దేవుణ్ణి నేను ప్రేయర్ చేసుకొని చేస్తే ఈరోజు నాకు అది చిన్న సమస్యలాగా, దేవుడికి మన సమస్యలన్నీ ఎలా ఉంటాయంటే, మనకి ఇంత అనుకున్న సమస్య దేవుడి దగ్గర ఇంతే ఉంటుంది, ఇలా తేల్చేస్తాడు దేవుడు.
ఇంతే ఉంటది. హ్మ్.
కాకపోతే కొన్ని పరీక్షలు పెడతాడు. అట్లాగే ఈ అబ్బాయి కేసులో కూడా దేవుడు ఒక టెస్ట్ పెట్టాడు.
హ్మ్.
ఆ టెస్ట్ ఈ అబ్బాయి గెలవలేదు.
యెస్.
అందుకనే ఆ ధైర్యం చెప్పేవాళ్ళు లేక, నేను మళ్ళీ చెప్తున్నా, ధైర్యం చెప్పేవాళ్ళు లేక ఆ అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు.
యెస్. ఒకవేళ ఎవ్వరు ధైర్యం చెప్పకపోతే మనకు మనమే సెల్ఫ్‌గా ధైర్యం చెప్పుకోవాలి.
సెల్ఫ్గా మనం మోటివేట్ చేసుకో.
యెస్.
ఒకటే ఆలోచించాలి రిషి, ఈరోజు నేను బ్రతికున్నాను, ఈ సమస్యను నేను సాల్వ్ చేసి చూపిస్తాను, ఎలాగైనా చూపించగలను, అన్ని వేస్ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఎవరికైనా సమస్య వస్తే చక్కగా మనం అడ్వైస్ చెప్తాం.
మోటివేషన్. ఆ! హ్మ్. చేసుకొని చూపిస్తాను. హ్మ్.
ఒక ఆవిడ వచ్చిందనుకోండి, ఏమండి మా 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 పెద్దమ్మాయి కొడుక్కి ఇట్లా ఒంట్లో బాగోట్లేదండి, మా అమ్మాయి డిప్రెషన్లో ఉందండి అంటే, అంటే మనం ఏం చేస్తాము, వాళ్ళకి సలహా ఇస్తాం.
హ్మ్.
కానీ సమస్య మన దగ్గరికి వచ్చేసరికి ఏమవుద్దంటే ఏమి తోచదు. ఎందుకంటే ఆ పాజిటివ్నెస్ మన బిడ్డకు వచ్చింది కదా. ఇప్పుడు పక్కింటి వాళ్ళకి వస్తే మనం చెప్పేస్తాం లైట్గా, మన దగ్గరికి వచ్చేసరికి ఏముందంటే మనకి ఎవరన్నా ఓదారిస్తే బాగుండు, ఎవరన్నా చెప్తే బాగుండు అనుకుంటాం.
హ్మ్.
అలా కాదు, మనకు మనం ధైర్యం చెప్పుకోవాలి. మనకి దేవుడు ఉన్నాడు, ఏ దేవుడన్నా కానివ్వండి, మనకి దేవుడు సపోర్ట్ ఉన్నాడు. భగవంతుడా ఈ సమస్య నువ్వు నాకు పెట్టావు, నువ్వే తీర్చాలి, నువ్వే పరిష్కరించాలి.
నువ్వే పరిష్కరించు. హ్మ్. హ్మ్.
నాకు ఒకటే జీవితం ఇచ్చావు, ఈ జీవితాన్ని నేను అంతం చేసుకోను. నువ్వు ఈ సమస్య సాల్వ్ చేస్తావా, నువ్వే చెయ్యి.
హ్మ్.
నిన్ను నమ్ముకున్నాను కదా, నిన్ను పూజలు చేస్తున్నాను కదా, రోజు నీకు దండం పెడుతున్నాను కదా, నువ్వు తప్ప నాకెవరు చేస్తారు, నువ్వే చెయ్యాలి అని దేవుడి దగ్గర అడిగిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎవరైనా సరే కానీ ఆ సమస్య దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు.
హ్మ్.
ఏ దేవుడు అని నేను చెప్పను, దేవుడు అనేవాడు సమస్యలు ఖచ్చితంగా తీరుస్తాడు. అలాంటి సమస్యలు ఏమైనా ఉంటే కౌన్సిలింగ్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను రిషి.
ఓకే. హ్మ్.
మీరు నా నెంబర్ రెఫర్ చేయొచ్చు, డెఫినెట్గా నేను కౌన్సిలింగ్ చేస్తాను.
హ్మ్.
నా కౌన్సిలింగ్ పద్ధతి వేరే రకంగా ఉంటుంది. సో అది ఆ అబ్బాయి విషయంలో జరిగింది. ఈ కౌన్సిలింగ్ ఆ అబ్బాయికి లేకనే ఆ అబ్బాయి మరణించాడు.
ఇలా
ఖచ్చితంగా ఆ అబ్బాయి కనుక నా చేతిలో నా నోటీస్లో ఉండుంటే, మీరు కనుక ఆ అబ్బాయిని నా దగ్గర తెచ్చుంటే ఖచ్చితంగా ఈరోజు ఆ అబ్బాయి సంతోషంగా నా ముందు నిలబడి ఉండేవాడు.
సంతోషం. Yes. Okay madam.
So అని చెప్పడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
Okay.
కానీ వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు. హ్మ్.
Okay madam. Thank you so much madam. Valuable information ఇచ్చారు.
Thank you Rishi.
Thank you.
Thank you.
చూసారు కదా, మీరు కూడా ఇలాంటి శిక్షలను ఖచ్చితంగా అమలు చేస్తుంది. మగవారికి కూడా తగిన సపోర్ట్గా ఉంటారు పోలీసులు, చట్టాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా మేడం గారు అంటున్నారు. సో మీకు కూడా ఇలాంటిది ఏమన్నా అనిపిస్తే మేడం గారు అందుబాటులో ఉంటారు. మేడం గారిని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ BRK.